నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. అరే అన్న వెనక ఏంది కొత్త కారు ఉంది అమ్మేదంటుర్రా? అమ్మేదే అన్న, తీసుకుంటారా? రెండు లక్షల యాభై వేలు అంట కియా. రెండు లక్షల యాభై వేలు కొత్తదా అన్న కారు ఏడన్నా? కియా క్యారెన్స్ లేటెస్ట్ కొత్త బండి రిజిస్ట్రేషన్కి వచ్చింది సూర్యాపేట ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి. మస్తు ఉందన్న కారు మాత్రం, అసలు top end model Kia Carens మస్తు ఉంది కదా బండి. బ్యాక్ లుక్ కూడా చూద్దాం ఒకసారి, బ్యాక్ లుక్ చూడవచ్చు. మన ఆర్టీఓ ఆఫీస్ కాడికి వచ్చింది ఈరోజు రిజిస్ట్రేషన్కి. చూడగానే మస్తు ముద్దుగా ఉంది, పైసలు కూడా ముద్దుగానే ఉంటుంది. చాలా ఉంటాయి కదా కాస్ట్, చాలా కాస్ట్ ఉంటుంది కొత్త కారు. మన ఆర్టీఓ ఆఫీస్ కాడికి రిజిస్ట్రేషన్కి వచ్చింది అనమాట. ఓకే అన్న, స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు మన జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అన్న రామప్ప ఘన్పూర్ నుంచి అన్న Tata Indica D L S two thousand eight diesel version ఈ కార్ని అయితే పెట్టారు. పోతే సింగిల్ ఓనర్ కార్ అని చెప్తున్నారన్న, కంపెనీ పెయింట్ నాన్ యాక్సిడెంట్ అని చెప్తున్నారు. టైర్స్ అయితే front parsi forty percent back ten పర్సెంటే ఉన్నాయి. ఏసీ చిల్డ్ అంటున్నారు. ఓకేనా, న్యూ ఎమరాన్ బ్యాటరీ కూడా ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని రీడింగ్ వచ్చేసి one lakh sixty thousand kilometres తిరిగిందన్న. Engine మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ అన్న సెవెంటీ థౌసండ్ చెప్పారు, ఫైనల్గా అయితే సిక్స్టీ సెవెన్ థౌసండ్ అంటున్నారు. ఓకేనా, సీట్ కవర్లు నో సీట్ కవర్స్ అని పెట్టిండు, అంటే ఇక పాతయి, ఇక సీట్ కవర్ కూడా మీరు వేసుకునేది ఉంటుంది. పోతే దీని papers validity next month two thousand twenty three fifth month వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. తర్వాత మళ్ళీ రెండు ఆపరేషన్ చేసుకునేది ఉంటుంది. ఇక రెండు ఆపరేషన్ అంటే మళ్ళీ పదిహేను పదహారు వేలు అవుతుంది. బండి అయితే సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు, డెబ్బై వేలలో అరవై ఏడు వేలు అంటున్నారు. కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వన్ నెంబర్ టైట్ ఉంటుంది కాబట్టి మాట్లాడండి. మాట్లాడి ఏమన్నా ఓకే అయితే తీసుకోండి, లేకుంటే లైట్ తీసుకోండి. జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ రామప్ప గన్పూర్ ఏదో చెప్పిండు అన్న. ఓకేనా, కార్ అయితే ఏదన్నా ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. చూసిరుగా కియా కారు రెండు ఆపరేషన్కి వచ్చింది. ఫస్ట్ అదే వచ్చింది ఇక రెండు ఆపరేషన్కి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి. రెండు లక్షల యాభై వేలు అని చెప్పినా జోక్గా, మళ్ళీ మీరు నిజంగా నాకు కాల్ చేసారు అన్న రెండు లక్షల యాభై వేలు కన్నారు కారు ఉందా అని, అది రిజిస్ట్రేషన్ కొరకు వచ్చింది. ఓకేనా, ఓకేనా మరి ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన కారు ఉంటే పెట్టండి. ఓకేనా, ఉంటా మరి, రైట్ అన్నా. Tata Indica D L S model two thousand eight ఈ కార్ని మనకు జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ రామప్ప గన్పూర్ నుంచి పెట్టారన్న. ఓకేనా, పోతే దీని రీడింగ్ వచ్చేసి one lakh sixty thousand kilometres తిరిగింది. పోతే సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు, కంపెనీ పెయింట్ నాన్ యాక్సిడెంట్ అని చెప్తున్నారు, ఏసీ చిల్డ్ అని చెప్తున్నారన్న. టైర్స్ అయితే ఫ్రంట్ పార్టీ బ్యాక్ టెన్ పర్సెంట్ ఉన్నాయని చెప్తున్నారు. ఇంజన్ అయితే గుడ్ కండిషను, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, పోతే న్యూ బ్యాటరీ ఉందని చెప్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న సెవెంటీ థౌసండ్ అంటున్నారు, ఫైనల్గా సిక్స్టీ సెవెన్ అంటున్నారు. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకున్నాను, ఇంకా ఫైనల్ చేసుకోండి. దీని పేపర్స్ వ్యాలిటీ ఇంకా వన్ మంత్ మాత్రమే ఉంది. రెండు వేల ఇరవై మూడు ఫిఫ్త్ మంత్ వరకు ఉంది. తర్వాత రెన్యువల్ చేసుకునేది ఉంటుంది. రెన్యువల్ రిజిస్ట్రేషన్కి ట్వెల్వ్ థౌసండ్, ఇన్సూరెన్స్కు మొత్తం ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌసండ్ అయితే అవుతుంది. సింగిల్ ఓనర్ కారు, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉందంటున్నారు కాబట్టి నచ్చితే తీసుకోండి, లేకుంటే లైట్ తీసుకోండి. రైట్ అన్న, బెస్ట్ ఏమైనా.
Baby, it's whatever or this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got is appeal. But if you don't play that for me.